కపుల్ మిమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు, ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ కోసం మీ దగ్గరికి వచ్చినప్పుడు, అయితే ఆల్రెడీ కొన్ని ఇయర్స్గా ట్రై చేస్తూ ఉంటారు కాబట్టి, సో ఫ్యామిలీ ప్రెషర్ కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ప్రెషర్ కానీ చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నిటికన్నా ముందు డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారు కదా, సో ఇట్లాంటి వాళ్ళకి మీరు ఎట్లాంటి ఎమోషనల్ సపోర్ట్ ఇస్తారు?
Very true. సో మాకు నిన్ననే ఒక కపుల్ వచ్చారు. అంటే కపుల్ రాలేదు, ఒక అమ్మాయి వాళ్ళ మదర్ వచ్చారు. ఒక్క ఓవులేషన్ ఇండక్షన్ అయింది, ప్రెగ్నెన్సీ రాలేదు. సో కొడుక్కి రీసెంట్గా పెళ్లి చేసింది, వన్ మంత్లో కోడలు కన్సీవ్ అయింది. నేను ఫస్ట్ అమ్మమ్మ అవ్వాలనుకున్నా, నానమ్మ అవ్వబోతున్నానని ఏడుస్తుంది. As it is first P C O D ఉంది, పీరియడ్స్ ఇర్రెగ్యులర్ ఉన్నాయి, ఆల్రెడీ ఆ స్ట్రెస్ ఉంటుంది, మందులు వాడాల్సి వస్తుంది, డాక్టర్ చుట్టూ తిరగాల్సి వస్తుంది, మా హస్బెండ్ ఏమనుకుంటారు, ఇన్లాస్ ఏమనుకుంటారు. ఈ స్ట్రెస్ కూడా ఉన్నప్పుడు తల్లి పక్కన కూర్చొని ధైర్యం చెప్పాల్సింది పోయి ఏడిస్తే ఎట్లా? సో ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే మంచిది, లేకపోతే it is better not to involve anybody. మీ కళ్ళు మీరు వచ్చి ట్రీట్మెంట్ తీసుకోండి, అంతా అయిపోయి ప్రెగ్నెన్సీ వచ్చాక హ్యాపీగా గుడ్ న్యూస్ ఇవ్వండి. అందరికీ నేను ట్రీట్మెంట్కి వెళ్తున్నాను అని చెప్పి వాళ్ళు పది సలహాలు ఇచ్చి ఒక పది కమెంట్లు వేసి మీకున్న స్ట్రెస్ని ఇంకా డబుల్ చేసి ఫైనల్గా ఎండ్ రిజల్ట్ ఏమవుతుంది అనేది మనం చెప్పలేం. సో ఏదైనా ఇన్ఫర్టిలిటీ, ప్రెగ్నెన్సీ అనేది ఒక కపుల్ మధ్యలో ఉండాల్సింది. వైఫ్ అండ్ హస్బెండ్ డిసైడ్ చేసుకోవాలి, they should support each other. వాళ్ళిద్దరు అనుకొని ముందడుగేస్తే బాగుంటుంది.
అయితే ఫస్ట్గా పిల్లలు పుట్టట్లేదు అనగానే డాక్టర్ దగ్గరికి వచ్చి కొన్ని టెస్టులు చేయించుకుంటారు, గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి, ఆ తర్వాత ఎగ్ కౌంట్ బాగానే ఉంది ఇవన్నీ చెప్తారు. సో అప్పుడు ఇంకొక చిన్న భయం అనేది మొదలవుతుంది, అన్నీ బాగానే ఉన్నా ఎందుకు పుట్టట్లేదు అని చెప్పేసి ఏవేవో ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఫస్ట్ కపుల్ ఎవరైతే ఉంటారో భార్యాభర్తలు ఒకరికి ఒకరు ఎలాంటి సపోర్ట్ ఇచ్చుకోవాలి?
సో మనకు ఫస్ట్ ఇందులో రావాల్సిన అవగాహన ఏంటి అంటే, ఒక మంత్లో ఒక కపుల్ కన్సీవ్ అయ్యే chance is around ten to fifteen percent మటుకే. అంటే వంద మంది ట్రై చేస్తే పది మంది మాత్రమే ఫస్ట్ అటెంప్ట్లో కన్సీవ్ అవుతారు, మిగతా తొంభై మంది మళ్ళీ ట్రై చేయాలి. మీరు వన్ ఇయర్ ట్రై చేస్తే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మంది కన్సీవ్ అవుతారు, ఫిఫ్టీన్ పర్సెంట్ మందికి మాత్రమే అసలు ఇన్ఫర్టిలిటీ అనే లేబుల్ అనేది వస్తుంది, వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది అవసరం పడుతుంది. సో ఫస్ట్ మనము వెళ్ళడమే, నేను ఇప్పుడు ట్రై చేయగానే నేను కన్సీవ్ అయిపోవాలి అన్న థాట్ వద్దు. ట్రై చేద్దాము, ఎఫర్ట్ పెడదాము, ఇద్దరము లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుందాము, హ్యాపీగా ఉందాము, అంటే let spend more time with each other, work తొందరగా వ్రాపప్ చేసుకుందాము, వర్క్ అయిపోయాక ఫోన్లు, ల్యాప్టాప్లు, టీవీలు బంద్ చేద్దాము, కబుర్లు చెప్పుకుందాం లేదా వాక్కి వెళ్దాం. సో ఇంటిమసీ అనేది బెటర్ ఉన్నప్పుడు సపోర్ట్ ఆటోమేటిక్గా వస్తుంది, స్ట్రెస్ తగ్గుతుంది. So they should work towards more intimacy rather than stress. నాకు రాకపోతే ఎట్లా అని ఒకరికొకరు టెన్షన్ పెట్టుకుంటూ పోతే ఏం ఉపయోగం ఉండదు.